హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sridevi vlogs. ఈరోజు అయితే మటుకు మీకు పెసర పునుకులు అయితే చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా ఉంటాయి, అలాగే మృదువుగా కూడా ఉంటాయి. పిల్లలు ఇష్టపడి తింటారు. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. దీనికి కొన్ని టిప్స్ అయితే ఉన్నాయి, నేను తయారు చేసినప్పుడు మీకు చెప్తాను. తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈరోజు నేను పెసర పునుకులు చేయబోతున్నాను కదా. నేనైతే మటుకు పావు కేజీకి ఎక్కువ పెసరపప్పు తీసుకున్నాను. దీనికి కొలతే ఉండదు, మన ఇష్టం ఎన్నెన్ని తీసుకోవచ్చు. పావు కేజీకి ఎక్కువ ఇంకా చాలా పునుకులు అయిపోతాయి ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడు రెండుసార్లు కడుక్కొని మనము నానబెట్టుకుందాము. పెసరపప్పుని శుభ్రంగా కడుక్కున్నాను రెండుసార్లు. అయితే ఇది మనము రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. పెసరపప్పు కదా, బేగా నానిపోద్ది ఫ్రెండ్స్. పప్పు నానబెట్టి రెండు గంటలు అవుతుంది. చూడండి, పప్పు అయితే నానిపోయింది. ఇప్పుడైతే ఇది మనము మిక్సీలో వేయకూడదు, గ్రైండర్లో మాత్రమే వేయాలి. ఎందుకంటే మిక్సీలో వేసిన తర్వాత అవి గట్టిగా వచ్చేస్తాయి పునుకులు. గ్రైండర్లో వేసినప్పుడు కూడా మనము నలిగిపోయిందేమో తీసేస్తాము. నేను తీసే ఎప్పుడు తీయాలో కూడా నేను చెప్తాను. చాలా మెత్తగా వస్తాయి గ్రైండర్లో వేస్తే. ఇప్పుడు మనము పప్పుని గ్రైండర్లో వేసుకోవచ్చు.
పప్పు అయితే మొత్తం గ్రైండర్లో వేసాను ఫ్రెండ్స్. నీళ్లు లేకుండా మనము నీళ్ళన్నీ కూడా పోయేదాకా పప్పుని ఉంచి అప్పుడు గ్రైండర్లో వేయాలి. చాలా మెత్తగా వచ్చే వరకు కూడా మనము దీన్ని ఆడుకోవాలి. నేను ఎప్పుడు దించాలో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక్క చుక్క నీళ్లు కూడా మనం వేయకూడదు ఫ్రెండ్స్. ఇందులోని నీళ్లు లేకుండానే ఆడాలి. ఈ పప్పు అంతా కూడా రుబ్బులా మెత్తగా అయినంత లోపు మనము
స్టవ్ మీద పెనం పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. పప్పు గ్రైండర్లోంచి రుబ్బు తీసేలోపు ఈ ఆయిల్ కూడా మరుగుతుంది ఫ్రెండ్స్. మనము ఆయిల్ కూడా పెట్టేసుకున్నా పెట్టేసుకున్నాను. స్టవ్ అయితే ఆన్ చేశాను.
చాలామంది ఇలా ఉన్నప్పుడే నలిగిపోయిందేమో అని తీసి తీసేస్తారు ఫ్రెండ్స్. రుబ్బు ఎప్పుడు కూడా పప్పు రుబ్బు మెత్తగా అయిపోయింది కదా అని చెప్పేసి, కానీ లేదు ఫ్రెండ్స్, ఇంకా మెత్తగా అవ్వదు. నేను చూపిస్తాను ఎప్పుడు తీయాలనేది. ఇంకా చాలా మెత్తగా అవ్వాలి. ఎంత మెత్తగా ఆడితే అంత బాగా పునుకులు మెత్తగా వస్తాయన్నమాట. పప్పు అయితే బాగా నలిగిపోయింది ఫ్రెండ్స్. సార్ మీకు చూపిస్తాను చూడండి, ఇంత మెత్తగా మాట. ఇలా పట్టుకుంటే దూదిలా ఉండాలన్నమాట. అంత మెత్తగా మనము పప్పు ఆడుకోవాలి. ఇప్పుడైతే ఈ పప్పు నేనైతే తీసేస్తున్నాను ఈ రుబ్బుని గిన్నెలోకి.
రుబ్బు అయితే తీసాను ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంత మెత్తగా రావాలన్నమాట. చాలా మెత్తగా గంధంలాగా ఉండాలి. ఇప్పుడైతే దీంట్లో తగినంత ఉప్పు, జీలకర్ర వేసుకుందాము. ఆయిల్ కూడా రుబ్బు మనం ఆడినప్పుడు ఆయిల్ కూడా పెనం పెట్టేసుకున్నాం కాబట్టి ఆయిల్ కూడా మరిగింది. ఇప్పుడైతే నేను ఒక గిన్నె తీసుకున్నాను, అందులో పేపర్ కూడా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా న్యూస్ పేపర్ ఉన్నా మంచిగా ఉంటే పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను సాల్టు అలాగే జీలకర్ర వేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఇంకా ఏమి వేయకండి, బేకింగ్ సోడా అలాంటివి ఏమి వేయకండి, చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడైతే శుభ్రం కలిపేసుకుందాం. రుబ్బు తీసిన వెంటనే మనము పునుకులు వేసేసుకోవాలి ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకూడదు. ఆయిల్ కూడా మరిగిపోయింది కదా. ఆయిల్ మరిగిందో లేదో చూడడానికి చిన్న పిండి వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే మరిగిపోయింది, చూసారా ఎలా తేలుతుందో. తేలుతున్నాయి అంటే పునుకులు మనకి మెత్తగా వస్తాయని అర్థము. ఇప్పుడైతే మొత్తం వేసుకుందాం. చూసారు కదా నూనెలో ఎలా తేలుతున్నదో పునుకులు చాలా మెత్తగా వస్తాయని అర్థం ఫ్రెండ్స్. మనము రుబ్బు ఆడుకునే దాన్ని బట్టే ఉంటుంది గ్రైండర్లోని. ఏమాత్రం ఆదమరుపుని తీసేసినా సరే గట్టిగా వచ్చేస్తాయి. నలిగిపోయింది కదా అని కొంతమంది తీసేస్తారు, అలా తీయకండి, చాలా మెత్తగా అవ్వాలి. నేనైతే పునుకులు ఎలాగో అలా వేసేస్తున్నాను. ఒకవైపు వేగే కదా, మరొక వైపు తిప్పుకుంటున్నాను. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు మనము ఆయిల్లో బాగా వేగనిద్దాం పునుకుల్ని. ఇప్పుడు ఇవి బాగా గోల్డ్ కలర్ లాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేసుకుందాము గిన్నెలోకి.
బౌల్లోకి అయితే తీసాను ఫ్రెండ్స్. చూసారు కదా, మళ్ళీ సెకండ్ ట్రిప్ కూడా సేమ్ అలాగే ఇంకో వాయి కూడా వేసుకోవాలి. సేమ్ ఇంకంతే ఫ్రెండ్స్, మొత్తం పునుకులన్నీ ఇలాగే వేసుకోవాలి. చాలా మెత్తగా ఉంటాయి, చాలా చాలా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఇవి పులుసు కూడా పెట్టుకుంటారు ఫ్రెండ్స్. పునుకులు పులుసు చాలా చాలా బాగుంటుంది. ఎండ్రాయిలు వేసి బెండకాయ ఇవన్నీ వేసి పులుసు పెట్టుకుంటే మటుకు చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా మృదువుగా పెసర పునుకులు అయితే రెడీ అయిపోయి చూసారు కదా ఎంత బాగున్నాయో. నేనైతే పల్లీ చట్నీ చేశాను ఈరోజు. మీకు చట్నీలు కూడా నేను యూట్యూబ్లో పెట్టాను, నేను చేసే చట్నీలు. టేస్ట్ అయితే ఇప్పుడు చేయబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరైతే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.